నమస్కారం అండి. ఈరోజు మన పల్లిపాడులో కోవూరు మండలంలో ఒక బ్రహ్మాండమైన గ్రౌండ్ ఉంది. మన ఇక్కడ ఇంతకుముందు మన గాంధీ గారు కూడా ఈ గ్రౌండ్కి రావడం జరిగింది. ఆ ఒక హిస్టారికల్ గ్రౌండ్ అన్నమాట ఇది. నెల్లూరులో ఒక ప్రత్యేకంగా ఇక్కడ అంత మహా వ్యక్తి వచ్చిన ప్లేస్, మహాత్మా గాంధీ గారు వచ్చిన ప్లేస్ ఇది. అక్కడ ఈ ఈ టోర్నమెంట్ బిలాల్ గారు ప- పదిహేను సంవత్సరాల నుంచి కంటిన్యూగా క్రికెట్ మీద ఆయనకి ఉండే ప్యాషన్, ఆయన బిజినెస్ చేసుకుంటూ అక్వా బిజినెస్ ఇది కంటిన్యూగా ఈ క్ర- ప్ర- క్రమం తప్పకుండా పదిహేను ఏళ్ళ నుంచి ఎన్హెచ్పిసిఎల్ అంటే ఆ టోటల్గా ఈ క్రికెట్ నెల్లూరులో ఏదైతే వీళ్ళు అరేంజ్మెంట్ చేశారో వీళ్ళకి రియలీ బిలాల్ గారికి గ్రేట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎంత ఇంట్రెస్ట్గా ప్రతి ఒక్క ప్లేయర్స్ అందరినీ ఒక దగ్గర మర్జ్ చేసి వాళ్ళందరికీ అవార్డ్స్ ఇవ్వడం, ఆయన దాంట్లో వచ్చిన దాంట్లో బిజినెస్లో ఆయన దానికి ప్లేయర్స్ అందరినీ ప్రోత్సహించడం నిజంగా ఇది చాలా గ్రేట్ మాట అన్నమాట. ఎందుకంటే ఈ రోజుల్లో బిజినెసెస్ వాళ్ళకి టైం ఉండటం లేదు. వాళ్ళు వాళ్ళ వ్యాపారంలో, వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇల్లు గమ్మ చూసుకోవడానికి సరిపోవటం లేదు. అటువంటి రోజుల్లో ఈయన ఇక్కడ క్రికెట్ గురించి అంత దగ్గర తీసుకుని మొన్న కూర్చుని మాట్లాడుతున్నప్పుడు ఒక మాట చెప్పారు. పిల్లలు ఈ రోజుల్లో సెల్ ఫోన్ని పట్టుకుని ఒక మూలలో కూర్చుంటున్నారు, అదే లైఫ్ అనుకుంటున్నారు. వాళ్ళు ఇంట్లో నుంచి బయటికి రావాలి అంటే ఏదో ఒక యాక్టివిటీస్, గేమ్ యాక్టివిటీస్ ఉండాలా అని ఆయన మెయిన్ అంబిషన్. పిల్లలు వేస్ట్గా ఉండకూడదు, వాళ్ళ ఫోనే జీవితం అని చెప్పేసి ఒక మూలలో కూర్చొని యాక్టివిటీస్ లేకుండా వాళ్ళంతా నరాలన్నీ పట్టుకుపోతుంటాయి. ఏదైతే స్పోర్ట్స్లో మనం ఏదో జిమ్ అయితే కానీ ఏదన్నా కానీ ఒక బాడీకి ఒక ఆ, ఒక యాక్టివ్గా పెడితే మన మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది, వేరే ఆలోచనలు బ్యాడ్ ఆలోచనలు రావు అని చెప్పేసి ఈయన మెయిన్ మోటో మా బిలాల్ గారిది. ఆ, ఇతను ఎన్నో ఐపీఎల్ కూడా ఈయన టచ్లో ఉన్నారు. ఆ, అదే కూడా రంజీ దాంట్లో కూడా రంజీ ప్లేయర్స్ని కూడా అందరినీ తీసుకుని ఒక ఎక్కటగా చేసి వాళ్ళకి మంచి మంచి అవార్డ్స్ ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తుంటారు ప్రతి సంవత్సరం. సార్కి నేను అభినందనలు తెలుపుకుంటూ ఇటువంటి ప్రోగ్రామ్స్ ఇంకా బాగా ఈయన సక్సెస్ చేసి బాగా ఇంకా అభివృద్ధిలో తేవాలని చెప్పేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. Thank you so much. ఈ క్రికెట్లో ఉండే ఇది ఏంటంటే స్పెషల్ బిలాల్ గారిది, ఇది వీకెండ్స్కి అంటే వాళ్ళు కంటిన్యూగా పెడితే బాగుండదు అని చెప్పేసి ఉద్దేశంతో వీకెండ్స్ పెట్టి ఆ ఏదైతే ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళలో కూడా ఒక ఉత్సాహం రావాలని చెప్పేసి కంటిన్యూగా ఒక టీమ్స్ అందరికీ సెలెక్ట్ చేయడం జరిగింది. సార్ వాళ్ళు ఆ, వచ్చిన టీం వాళ్ళకి fifty thousand rupees prize money కూడా అనౌన్స్ చేస్తున్నారు. సో అది కూడా చాలా గ్రేట్ అన్నమాట అది.
నా- నాకు నా సంతోషం ఏంటంటే, నా పేరు మీద ఇంతియాజ్ కప్ అని చెప్పేసి సార్ వాళ్ళు ఈ సారు ఈ సంవత్సరం మదీనా వాచ్ కంపెనీ ఇంతియాజ్ కప్ అని చెప్పేసి అనౌన్స్ చేసిన దానికి కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. బిలాల్ గారికి నేను మనసారా ధన్యవాదాలు కోరుకుంటూ, ఇటువంటి స్టూడెంట్స్కి ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలా, ప్రతి ఒక్క వ్యాపారస్తులైతే కానీ ఇంకా గవర్నమెంట్ కూడా ఇటువంటి వాటికి ప్రోత్సహించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir, thank you sir.
Thank you.
First of all N H P C L two season టూకి విచ్చేసిన మా అన్నగారికి షేక్ ఇంతియాజ్, లయన్ ఇంతియాజ్, హాజీ ఇంతియాజ్ గారికి ధన్యవాదాలు.
Thank you.
మాకు హృదయ మా టీం అందరి నుంచి హృదయపూర్వక వాళ్ళకి కంగ్రాచులేషన్ అంటున్నాం. Heartly Welcome కూడా.
Thank you. Thank you.
ఎందుకంటే మాకు క్రికెట్ ప్యాషన్ మీద ఉండే కానీ ఆయన కూడా బిజినెస్ చేసుకుంటా ఉండి కూడా మేము పిలిచిన ఆహ్వాన్ని మన్నించకుండా మాకు కొద్దిగా టైం, వాళ్ళ షెడ్యూల్ బిజీ ఉన్నా కానీ మా కోసం అని ఒక టైం తీసుకొని వచ్చి విచ్చేశారు, ఇంక చేశారు. మాకు అంత ప్రోత్సహిస్తున్నారు. ప్లస్ వచ్చేసి మన టోర్నమెంట్కి మంచి ప్రైజులు కూడా ఇచ్చి వాళ్ళు మీ యువత కోసం నేను ఎప్పుడు ఎల్లప్పుడూ నేను ఉంటాను, ఎల్లప్పుడూ మీతో తోడు ఉంటాను, మీకేమి ఇబ్బంది లేదు, ఎప్పుడు వచ్చినా మా తలుపులు తెరిసే ఉంటాయి, మీకోసం ఎప్పుడైనా రండి అని చెప్పి ఎప్పుడు నన్ను ప్రోత్సహిస్తూనే ఉంటారు. హార్ట్లీ welcome అని చెప్తున్నాను. అలాగే ఈ క్రికెట్ టోర్నమెంటు నెల్లూరు జిల్లానే కాకుండా మొత్తం ఆంధ్ర రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ ప్లేయర్స్ దీంట్లో ఆక్షన్లో కూడా పాల్గొన్నారు. ఇది ప్రతి సంవత్సరం ఇది జరపాలనే ఒక కోణంతోనే ఎటా ఐపీఎల్ ఐఎస్పీఎల్ ఎట్ట జరుగుతున్నాయో అంటే మన నెల్లూరులో కూడా ఒక ఆక్షన్ అనే పరిధిలో పెట్టి ప్లేయర్స్ని ప్రతి ఒక్కరిని కొనుక్కొని దాని తర్వాత ఒక లీగ్ అనేది ఒక ఆరు టీంలు దీంట్లో జాయిన్ అయ్యింది జరిగింది. ఆరు టీం ఆరు టీం లో ఆరు ఓనర్లు, ఆ ఆరు ఓనర్లు ప్లస్ వచ్చి ఎన్నో ఏ, ఆ, వందల మంది దీంట్లో జాయిన్ అయ్యారు. ఇంకా ఎన్నో మంది లైవ్ దీంట్లో స్కోర్లు కూడా చూస్తారు ప్రతి ఆంధ్రలో. అలా ఉత్సాహపరిచి ఆ, ప్రతి వచ్చే యువత కూడా దీంట్లో మనకి యాక్టివిటీస్లో ఉండాలని చెప్పి కోరుకుంటూనే ప్రతి సంవత్సరం మాకు సహకరించాలని చెప్పి మదీనా వాసిని కూడా మేము కోరుకుంటూ మేము ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.
Thank you, thank you. Cup के बारे में, इम्तियाज कप।